హాస్టలేనా చదివిందంతా?
లేదు, ఇంట్లోనే.
ఇంట్లోనే.
బయటికి పంపించరు మనల్ని, ముద్దుల కొడుకు, బయటికి పంపించరు.
ఆహా! <laughs> ఆహా!
అంతా ఇంట్లో. నాకంటే మా చెల్లంటే ఎక్కువ ఇష్టం ఆయనకి, అంటే ఆడపిల్ల ఎక్కువ ఇష్టం.
అచ్చచ్చ! అదే. అదే.
నేను పుట్టినప్పుడు నెక్స్ట్ ఆ అమ్మాయి పుట్టాలని దేవుడు మొక్కుకున్నారు.
హుహు.
అలాగా అమ్మాయి చాలా చాలా ఇష్టం అన్నమాట. మమ్మల్ని ఇద్దరిని బయటికి పంపించేవారు కాదు.
ఓకే. హుహు.
సో మనం అంతా ఇంట్లోనే ఉండి ఏది కావాలంటే అది చేతికి వచ్చేది, బాగుండేది లైఫ్.
అండ్ హెవీగా కూడా తినేటిదట గదా! హెవీగా తినేటిదా?
అంటే తినడం అంటే ఆయన పుట్టినప్పుడే హెఫ్టీ పర్సనాలిటీ అండి, హెవీగా ఉండేవారు.
ఓకే. హుహు.
పర్సనాలిటీ హెవీగా ఉండేది. నెక్స్ట్ ఆయన 7th class చదివారు, 7th తర్వాత చదవాలి.
ఓకే.
ఆయన 7th క్లాస్లోనే దాదాపు 6 feet వెళ్ళిపోయారు హైట్, చాలా పొడుగుండేవారు.
హ్మ్. ఓకే.
ఆ హైట్ ఆ పర్సనాలిటీకి చూసి ఎవరో పెద్ద ఆయన వస్తున్న ఫీలింగ్లో ఉండేవారు. ఆయన గవర్నమెంట్, ఆయన పోలవరంలో ఉండేవారు అనమాట. మా తాతయ్య గారు ఇండియన్ ఆర్మీలో చేసేవారు, మా నాన్నగారు పోలవరంలో రిటైర్ అయిపోయిన తర్వాత ఆయనకి గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తే తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నారు.
ఓకే. ఓకే.
సో అప్పట్లో డైరెక్ట్గా గవర్నమెంట్ అఫీషియల్స్ ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవారు. ఈయన వాళ్ళతో ఫ్రీగా జోకులు వేస్తూ ఉండేవారు అనమాట.
హుహు.
అంటే చాలా ఈజీ నెట్వర్కింగ్ పర్సన్, మాట్లాడుతూ ఉండడం, కలిపేసుకోవడం అలా.
ఓకే.
సో ఆయన చదువు అబ్బలేదు, వేదం నేర్చుకున్నారు, పురోహితం చేశారు, సిటీకి వచ్చారు, ఇక్కడ సర్కిల్ పెరిగింది, అలా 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 ఇండస్ట్రీలో పరిచయాలు పెరిగాయి.
హ్మ్.
సో 1 by 1 వచ్చాయి, రైజ్ అయ్యారు, మన కింద లాగేశారు.
హ్మ్. కథ.
చిన్న చిన్న ఏమంటారు షార్ట్ స్టోరీ, ఎంత ఫాస్ట్గా రైజ్ అయ్యారో అంత ఫాస్ట్గా డౌన్ అయిపోయారు.
హ్మ్. డౌన్ అయిపోయారు. ఏం బాగా తినేది కర్రీ?
అన్నీ ఇష్టం అండి, అన్నీ ఇష్టం.
హ్మ్.
కూర్చుంటే ఒక వాయి 40-50 వడలు లేపేస్తారు ఒకేసారి, అంత హెవీ.
ఓహ్! హుహు.
అంటే ఆ తిన్నది అరిగించుకోవడం గ్రేట్, తినడం గొప్ప కాదు.
అది తినడం గొప్ప కాదు. అవును.
సో అలాగే తినేవారు.
హుహు.
అన్నీ ఇన్స్టెంట్గా అయిపోవాలి, ఏది చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది నచ్చదు ఆయనకి, అన్ని స్పాట్లో చేసి స్పాట్లో పెట్టాలి.
ఆన్ the spot అన్నీ. ఓకే.
అట్లా పొయ్యి నుంచి ప్లేట్లో పడాలి, అలా ఆ ఫీలింగ్ అండి.
ఓహో! హుహు.
ఏ దాచి నిన్న చేసింది మొన్న చేసింది ఆయనకు కుదరదు, కుదరదు.
<chuckles> లేదు. ఓకే.
అది ఫుడ్. అట్లాగే మా మమ్మీ కూడా చేసి పెట్టేవారు సపోర్టివ్గా.
ఓకే.
సో ఆ సపోర్ట్ మీద నడిచింది.
నడిచింది. ఓకే. అంటే చాలా వరకు ఒక కొన్ని కొన్ని ప్లాట్‌ఫార్మ్స్ ఉన్నాయి మనకు. అంటే ఇప్పుడు 'బిగ్ బాస్' ఉంది. 'బిగ్ బాస్‌లో' మీకేమైనా అప్రోచ్ అవ్వడం, మీరేమైనా అప్రోచ్ అవ్వడం, 'బిగ్ బాస్'కి ఎళ్ళాలని ఏమైనా ఉద్దేశ్యం ఉందా?
మనం ఇప్పటిదాకా అలా అనుకోలేదండి. కానీ నేను సోషల్ మీడియాలో చూస్తుంది ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఫస్ట్ క్వాలిఫికేషన్ గొడవలు పడాలని విన్నాను.
ఓకే.
మరి అది నిజమో కాదో తెలియదు.
<chuckles> ఆ!
మరి మనం ఎంత నోరేసుకుని పడితే మనం అంత వైరల్ అవుతాం, దాన్ని బట్టి ఆపర్చునిటీస్ ఎక్కువ వస్తాయని విన్నాను నేను.
ఓకే.
మరి నిజమో కాదో మీరే చెప్పాలి.
<laughs> ఎంత మాట అన్నారు. ఇప్పుడు నేనేం జెప్పాలి?
<laughs>
<laughs> నోరు పడేసుకుంటేనే అన్నీ జెప్పేసినారు. ఆ!
అదేదో పికిల్స్ అమ్ముకునే వాళ్ళు హెవీ ఏదో వీడియో చేశారు, ఆడియో రిలీజ్ అయింది, వాళ్ళు వెళ్ళారు.
ఆ! ఓకే.
అలా ఏవేవో చేసి మన జనాలు అట్రాక్ట్ అయితే ఛాన్స్ వస్తాయని వింటున్నాను.
ఓహో!
మనకి అటు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. ఓకే. మీరేమైనా వెబ్ సీరీస్ అలా ఏమైనా యూట్యూబ్ చానెల్ పెట్టాలని ఏమైనా ఉందా అండి?
అంటే జేడీవి ప్రసాద్ అని చెప్పి యూట్యూబ్ స్టార్ ఆయన, యాక్టర్.
ఓకే.
మన పెళ్లివారమండి వాటిలో వీటిలో రెడ్డి గారిని వస్తుంటారు ఆయన.
హ్మ్. అచ్చా! హ్మ్.
ఆయనతో కలిసి నేను 2 వెబ్ సిరీస్ చేశాను.
Okay.
Iron leg part 1, part 2 golden leg.
ఓహో! అచ్చా!
So first part ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్గా తీశారు ఆయన.
హ్మ్.
ఆ వారసుడిగా నేను వస్తే ఫస్ట్ పార్ట్ ఆయనకి అన్ని పనులు ఆగిపోయేవి స్టోరీలో.
<chuckles> ఓకే.
ఏ పని చేసినా ఆగిపోయేది, గర్ల్ ఫ్రెండ్ వెళ్ళిపోయేది, జాబ్ పోయేది, అట్లా చాలా అయ్యేవి.
ఆహా! ఓకే.
దాన్ని ఆయన బిజినెస్ కింద కన్వర్ట్ చేసి గోల్డెన్ లెగ్ కింద కన్వర్ట్ చేశారు అనమాట.
ఓకే.
సో అట్లా రెండు వీడియోస్ చేసాము, చాలా బాగా క్లిక్ అయింది.
హుహు.
తర్వాత ఇక కంటిన్యూ చేయలేదు, అంతే, ఆ రెండుతో ఆపేసాం.
ఓకే.
అలా
ఓవరాల్‌గా మీరు కొన్ని దెబ్బలు అంటే వెళ్లి అక్కడ కొంచెం డిస్‌రెస్పెక్ట్ అలా చేయడం వల్ల ఇగ మళ్ళీ ఇగ అమ్మ వద్దు ఇగ నాకు అన్నట్టు సరిపోయేంత చూపెట్టిర్రబ్బా ఇండస్ట్రీ గదా!
సరిపోయింది. అంటే నా అదృష్టం అది, ఒక దెబ్బతో తెలిసిపోయింది.
ఆ! ఆ!
ఏవో కొన్ని సంవత్సరాలు వాళ్ళ వెనకాల పడి సెట్ కాదంటే జీవితం అంతా అయిపోయింది.
<chuckles> హుహు.
మన టైం బాగుండి చిన్న దెబ్బతో అయిపోయింది.
చానా అయిపోయింది. ఓకే. ఇప్పుడు ఏ మూవీస్ ఎక్కువ చూస్తారు మీరు చూడాలంటే?
కామెడీ మూవీస్ చూస్తాను, కామెడీ మూవీస్ ఎక్కువ చూస్తాను.
కామెడీ మూవీసే. హ్మ్.
జంధ్యాల గారి సినిమాలు అవి
మీరు గూడా కామెడీగానే ఉంటారా? లేకుంటే సీరియసా?
అలా చూస్తున్నారు కదా, మన కామెడీ ఫ్రీగా ఉంటాం, ఫ్రీగా మాట్లాడతాం.
<chuckles> అదే. కామెడీయే మొత్తం. హుహు.
సీరియస్గా ఉంటే పనులు అవ్వవు.
అవును.
సో పనులు అవ్వాలని సీరియస్గా ఉండకూడదని కాదు, నెట్వర్కింగ్ మనం 10 మంది కావాలి.
అవును.
అట్లా ఆ మైండ్ సెట్తో ఉంటే మనల్ని కూడా ఎవడో ఒకడు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు.
<chuckles> ఓకే. స్టోరీ రైటింగ్ ఏమైనా ఉందా అండి?
రాస్తాను, స్కిట్స్ రాస్తాను, స్క్రిప్ట్లు రాసేవాడిని అప్పట్లో.
ఓకే. హుహు.
అంటే అవన్నీ మనకు యూజ్ అవుతాయని అనుకునేవాడిని. తర్వాత
లేదు. ఇది నేర్చుకున్నారా పురోహిత?
లేదండి, లేదు, అసలు అటు వెళ్ళలేదు, అటు వెళ్ళలేదు, ఇండస్ట్రీకి వెళ్ళలేదు.
లేదు. దాని అలా ఎళ్ళలే.
చదువు, ఉద్యోగం వైపు వెళ్ళాం, విద్య.
డ్యాడీతోనే అనేసి అర్థమైపోయిందిగ మీకు. హుహు.
సో చదువుకున్నాము, మనకి సెట్ అయింది, జాబ్ వచ్చింది, సెటిల్ అయ్యాం, అంతే.
హ్మ్. సూపర్ గదా! చాలా నేర్చుకున్నారు కదా! లైఫ్ అంటే చిన్నప్పటినుంచెల్లే నేర్చుకున్నారు.
చాలా అన్నీ పడిపోయాం, అన్నీ లేచాం. ఓకే, ఆ సిచ్యువేషన్ వస్తే ఇలా డీల్ చేయాలని కూడా నేర్చేసుకున్నాం.
హుహు.
అంత own decision, own planning, అంతా ఓన్గా చేసాం అన్నీ.
okay.
మా చెల్లికి సంబంధాలు కూడా నేను చూసి పెళ్లి చేసాను.
ఓహో!
అన్నీ మనమే.
మీరే ఇగ మొత్తం బాధ్యతంతా. రాజేంద్ర ప్రసాద్ గారు ఎప్పుడైనా కలిసారండి? రాజేంద్ర ప్రసాద్ గారు చాలా అంతే ఇగ.
షూట్స్లో చూడడమే, షూట్స్లో చూడడం.
తర్వాత ఎప్పుడు
ఎవరి లైఫ్ వాళ్ళని కలవాలి అంటే వాళ్ళకి బిజీ షెడ్యూల్, వాళ్ళది బిజీ.
హ్మ్.
మనం వెళ్ళాలి, సరే కలవద్దాం అనుకుంటానని కలవాలి. నాకు వాళ్ళు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు.
అచ్చచ్చ!
ఎవరైనా ఏమని అనుకోవచ్చు.
హుహు.
ఇప్పుడు అన్ని రోజుల నుంచి లేనిది ఈరోజు వస్తున్నానంటే ఒక ఒపీనియన్ ఉంటుంది.
అవును.
సో నేను అడిగేది వాళ్ళకి ఇబ్బంది కలిగి ఉండొచ్చు అని ఫీలింగ్ ఉంటుంది. కానీ మనం అడగం, అది వాళ్ళకి తెలియదు.
హ్మ్. వాళ్ళకనుకుంటారు.
సో మన లైఫ్ మనది, ఎక్కడైనా కలిస్తే మాట్లాడదాం, పెద్దరికంగా గౌరవిస్తాం, అంతే.
హ్మ్. ఓకే. ఎవరుండే చాలా క్లోజ్ ఫ్రెండ్ ఎవరుండే అప్పట్లో డ్యాడీకి?
అట్లా నాకు తెలియదండి, క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఎవరు తెలియదు.
తెలియదు.
కానీ అందరూ బాగా కలిసి వెళ్తూ ఉండేవారు, అంతే.
హుహు. జోవియల్‌గా ఉండేడా?
చాలా జోవియల్గా ఉండేవాడు, ఇంట్లోనే జోకులేదు.
ఆహా!
ఆయన పొద్దున్న షూట్లో చేసిన డైలాగులు ఇంట్లో వచ్చి మా దగ్గర రిపీట్ చేసేవారు అట్లా.
<chuckles> అచ్చా! ఓకే.
ఒకసారి హిందీ మూవీకి కూడా ఏదో చేశారు ఆయన. హిందీ మూవీ స్క్రిప్ట్ ఆయనకి తెలుగులో రాసిచ్చారు.
ఓకే. హిందీ రాదేమో అప్పుడు.
హిందీ రాదు, తెలుగు రాసిస్తే దాన్ని బట్టి పడడానికి చాలా కష్టపడ్డారు.
ఓకే. హుహు.
అప్పట్లో ఆయన చదివి నాకు అప్పచెప్పారు అనమాట, కరెక్టా కాదని చెప్పి.
<chuckles> కరెక్టా కాదా చూడని. ఆహా!
అట్లా చాలా ఫన్నీ సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇంట్లో.
ఓకే.
ప్రతి ఇంట్లో ఉండేవే ఇవి.
అవునవునులే.
కాకపోతే ఏంటంటే మనకి కొంచెం వాల్యూ ఎక్కువ వాటి మీద.
అదే. ఎన్ని లాంగ్వేజెస్ చేశారండి?
తెలుగు, తమిళ్, హిందీ ఈ మూడిట్లు చేశారు.
ఓకే. తమిళ్ వచ్చేదా లేకపోతే
అంతా యాక్టింగ్, అంత స్క్రిప్టే.
అంత స్క్రిప్టే, కానీ లాంగ్వేజ్ ఓకే.
లాంగ్వేజ్ రాదు, లాంగ్వేజ్.
అసలు ఇండస్ట్రీకి ఎట్లా వచ్చారు ఫస్ట్?
అదే అన్నాను, ఆయన పురోహితం నేర్చుకుని ఇక్కడికి వచ్చారు, సర్కిల్ అయింది. స్టార్టింగ్ లో గుళ్ళో పూజలు చేసేవారు, తర్వాత సినిమా ఓపెనింగ్ పూజలు చేసేవారు.
ఓహో.
కొంచెం ఈయన కనపడడం కూడా ఐకానిక్ గా కనపడుతుంది, జనరల్ గా కాకుండా 6.5 feet height, personality, కొంచెం కామెడీ ఫేసు, మెలకన ఉంటుంది, ఒక్క నీట్ ఉంటుంది.
డిఫరెంట్. ఓకే.
సో అవన్నీ ఏంటంటే ఒక ఫన్నీ క్యారెక్టర్ క్రియేట్ అయింది అనమాట. దాంతో ఈవీవి గారు ఒక ఆపర్చునిటీ ఇవ్వడం, ఐరన్ లెగ్ అని పేరు పెట్టడం, దాంతో చాలా రైజ్ అయ్యారు. ఓ రకంగా ఆయన మాకు చాలా హెల్ప్ చేశారు. అది నిలబెట్టుకోవడం అనేది ఈయన చేతిలో ఉంటుంది.
ఓకే.
అది ఈయన తెలివిగా ఉండాలి, మనం తప్పు అనకూడదు.
అదే.
సో ఆ టైంలో ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం, ఎవరైనా ఇప్పుడు మనం చదువుకునేటప్పుడు టీచర్ ఎలా గైడెన్స్ ఇస్తారు, ఇక్కడ కూడా గైడెన్స్ ఉండాలి. సో మనకు లేదు అంటే ఓకే, అట్లీస్ట్ రికగ్నైజ్ అవ్వాలి నేను లాస్ అవ్వబోతున్నాను అని. అప్పుడు మనం ఇంకొంచెం జాగ్రత్తగా సీనియర్ని అడగడానికి ఉంటుంది. ఆ టైంలో ఇవేం లేవు.
లేవు అంతే. ఇంత అప్పుడు జనరేషన్ కూడా లేదు, అమాయకం అంతా. కానీ ఈవీ గారి మూవీస్ కూడా చాలా బాగుండే, కామెడీ అసలు. ఆయన పోయిన తర్వాత ఆ హాస్యమే లేదు ఇండస్ట్రీ నిజంగా చెప్పాలంటే.
లేదు ఈవీవి గారు, జంధ్యాల గారు, వాళ్ళు రాసిన కామెడీ లేదు.
అవును, అదే అసలు లేరు. అప్పటి ఉట్టిగా మనిషిని చూస్తే నవ్వు వచ్చేది అసలు. ఎంట్రీ అయ్యిందంటే క్యారెక్టరే నవ్వు వచ్చేది. అది చాలా బాగుండేది, వీళ్ళెవరు పరిచయం లేరు?
చాలా బాగుండేది.
నరేష్ గారు, వాళ్ళు కూడా.
అదే నరేష్ గారిది మా ఊరే, కోరమావిడి, నిడదవోలు పక్కన.
నరేష్ గారు.
అలా ఆయన 2-3 సార్లు కలవడం తప్ప, అంటే ఇక్కడ ఏంటంటే నాన్నగారు నాకు ఎర్లీ ఏజ్ లో చనిపోయారు. నాకు 15-16 సంవత్సరాల టైంలోనే ఆయన చనిపోయారు. ఆ టైంలో మనకి 10th class లో మనకి ఏముంటది, ఎప్పుడు ఆడుకోవడం ఇది తిరగడం. ఈ టైంలో మనకు కొంచెం అవగాహన వచ్చినప్పుడు ఆయన చేతులు లేరు కదా. సో ఆ గ్యాప్ వల్ల మనం ఎక్కువ పరిచయం లేవు.
మర్చిపోయారు, అందరు మర్చిపోతారు. ఇప్పుడు ఉన్న వాళ్ళ ఈ జనరేషన్ లో అయితే అసలే లేదు.
లేదు అసలే.
ఓకేనండి, thank you so much. And చాలా హ్యాపీగా ఉంది, అంత లెజెండరీ కామెడియన్ వాళ్ళ అబ్బాయిని ఇంటర్వ్యూ చేసిన చాలా మంచి హ్యాపీగా ఫీల్ అవుతుంది.
నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఏంటంటే నాన్నగారి గురించి చాలా బాగా మాట్లాడుకున్నాం. హిట్ టీవీ నాకు ఈ అవకాశం ఇచ్చిన చాలా thank you.
Thank you so much. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.